శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero. Simharashi వారికి పొద్దున్నే పదకొండు గంటల తర్వాత జరిగే నిజాలు వినలేక వీడియో ఆపేస్తారు. అందరికీ నమస్కారం, ఛానల్ కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదున simharashi వారికి జరగబోయేటటువంటి నిజాలు ఏ విధంగా ఉండబోతున్నాయే, పొద్దున్నే పదకొండు గంటల తర్వాత జరిగేటటువంటి నిజాలు ఏమిటో, ఏ విధమైన పరిస్థితులను ఎదుర్కోబోతున్నారో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. simharashi వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసుకున్నట్లయితే simharashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ధైర్యవంతులుగా ఉంటారు, సాహసవంతులుగా ఉంటారు, నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారి మాటను అందరూ కూడా గౌరవిస్తారు. ఈ యొక్క రాశి వారి మాటకు సంఘంలోనూ, సమాజంలోనూ, కుటుంబంలోనూ, బంధుమిత్రుల్లోనూ, స్నేహితుల్లోనూ, ఉద్యోగ స్థానంలో, వ్యాపార స్థానంలో చక్కటి గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ యొక్క రాశి వారికి సంబంధించి సాహసోపేతమైన కార్యాలు అలాగే పనిముట్లు కూడా ఈ రాశి వారికి ఎదురవుతాయి. ఎందుకంటే కనుక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎప్పుడు కూడా గ్రహస్థితి కష్టతరంగా నడుస్తూ ఉంటుంది. అన్ని పనులు కూడా ఇతరులకు తేలిగ్గా అయ్యేటటువంటి పనులు ఈ రాశి వారికి కష్టతరంగా నడుస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ధైర్యంతో ఈ సాహసవంతులుగా ఈ రాశి వారు ఎప్పుడు కూడా ముందుండి పనులన్నిటినీ పూర్తి చేస్తారు. నలుగురిలో కూడా ఎప్పుడు పేరు మర్యాదలను గడిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి ఆర్థిక విషయాల్లో మేలుకరమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. అయినప్పటికీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఈ రాశి వారికి సంబంధించి ఉదయాన్నే పదకొండు గంటల తర్వాత ఈ రాశి వారు కొన్ని రకాల నిజాలను వినబోతున్నారు. అవి వీరి యొక్క జీవిత భాగస్వామికి సంబంధించినవి కావచ్చు, లేదంటే వీరి యొక్క ప్రేమ జీవిత భాగస్వామికి సంబంధించి కావచ్చు, కుటుంబ సభ్యుల్లోని వ్యక్తులకు సంబంధించి కావచ్చు. ఇంతవరకు వీరికి తెలియనటువంటి నిజాలు ఇప్పుడు వీరికి తెలియబోతున్నాయి. ఈ రకమైన నిజాలు తెలియడం కారణంగా వీరి వెనుక ఇంతవరకు జరిగిన పరిస్థితులు ఏమిటని వీరు అవగాహన చేసుకుని ఈ విషయాలను ఎలా తెలుసుకోలేకుండా ఇంతవరకు నేను ముందుకు వెళ్ళానా అని నిజాలు వినలేక అత్యంత షాక్ కి గురవుతారు. ఎందుకంటే కనుక ఇప్పటి వరకు ఏ విధంగా తెలుసుకోలేకపోయామా అని వీరైతే కనుక ఆశ్చర్యానికి లోనవుతారు. అటువంటి పరిస్థితుల నుండి తేరుకొని నిజానిజాలు గ్రహించి పరిస్థితుల ప్రభావం ఏ విధంగా ఉందో గ్రహిస్తారు. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా చక్కటి ఫలితాలను పొందుకోబోతున్నారు. ఈ రాశి వారికి సంబంధించి శుభ సమయాలు వెల్లివిరియబోతున్నాయి. ఈ రాశి వారు జీవిత భాగస్వామితోనూ అలాగే వివాహం అవని వారు ఎవరైతే ఉన్నారో చక్కటి సందర్భంలో వీరికైతే వివాహ ప్రస్తావన వస్తుంది. చక్కని సమయంకి వీరికైతే కనుక వివాహం అనుకూలంగా మారుతుంది. దీనికి సంబంధించి ధనప్రాప్తి కూడా కలుగుతుంది. వివాహానికి సంబంధించి శుభ గడియలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి విదేశీయానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక చక్కటి అప్డేట్ అయితే అందుతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఎవరైతే గృహిణులు ఉన్నారో ఈ యొక్క గృహిణులకి ఆకస్మిక బంగారంకు సంబంధించిన వస్తు వాహన యోగానికి సంబంధించిన పరిస్థితులు అనుకూలిస్తాయి. ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల ప్రేమాభిమానాలు దక్కుతాయనే చెప్పుకోవాలి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి కొన్ని రకమైనటువంటి మిశ్రమ ఫలితాలను చూసి ఈ రాశి వారు అదృష్టవంతులనే చెప్పుకుంటారు అందరూ. ఎందుకంటే కనుక పట్టిందల్లా బంగారం అయ్యేటటువంటి పరిస్థితులు కొన్ని చేదు సంఘటనల తర్వాత ఎదురు కాబోతున్నాయి. కొంచెం ఓర్పుని సహనాన్ని పరీక్షిస్తే గనక భగవంతుడి వీరి యొక్క సహనాన్ని ఓర్పుని పరీక్షించి వీరికి అదృష్టాన్ని దయచేయబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశివారు శివారాధనతో పాటు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.